భారత ప్రజాతంత్ర యువజన సమైక్య పెద్దపల్లి జిల్లా రెండవ మహాసభలు గోదావరిఖని శ్రామిక భవన్లో సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ మహాసభలకు డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు రమేష్, ఐద్వ జిల్లా కార్యదర్శి మహేశ్వరి, ఐలు రాష్ట్ర మహిళా విభాగం కన్వీనర్ శైలజ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు జెండా ఆవిష్కరణ చేసి మహాసభలను ప్రారంభించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేరుస్తానని చెప్పి నెలలు గడుస్తున్నా కానీ వారికి ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో నెరవేర్చలేదని ఆరోపించారు. డిఎస్సి గ్రూప్ 2, గ్రూప్ 3 అభ్యర్థులు పరీక్షలకు సంసిద్ధం కావటానికి పరీక్షల మధ్య సమయం ఎక్కువ ఇవ్వకపోవడం, అదేవిధంగా భర్తీ చేయవలసిన పోస్టులు ఎక్కువ లేకపోవడం వలన నిరుద్యోగులు మానసికంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం దేవాలయాల పేరుతో మత విద్వేషాలను రెచ్చగొడుతూ యువతను తప్పుదోవ పట్టిస్తూ వారి భవిష్యత్తుపై దృష్టి పెట్టకుండా రాజకీయం చేస్తుందని విమర్శించారు. నాటి యువత కూడా సాంకేతికతకు, మారక ద్రవ్యాలకు, మద్యంకు బానిసలై ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగ యువతకు చేస్తున్న అన్యాయాలపై అవగాహన కల్పించి నిరుద్యోగ యువతను ఉద్యమాలకు సంసిద్ధం చేయడానికి ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయని సూచించారు.
విద్యార్థి యువజన హక్కుల కోసం మరిన్ని ఉద్యమాలు నిర్వహించాలని చెప్పేసి డివైఎఫ్ఐ ముందుకు పోతా ఉంది. ఆ నేపథ్యంలో గత ఎన్నికల్లో మతోన్మాద బీజేపీ అధికారానికి వచ్చి 10 ఏళ్ళు ఈ దేశంలో పరిపాలించింది. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మోసం చేసింది. మళ్ళీ మూడోసారి వాళ్ళ బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పటికీ నిరుద్యోగ సమస్య పట్ల బీజేపీ ప్రభుత్వానికి ఏమాత్రం కూడా సోయి లేకుండా వ్యవహరిస్తూ ఉంది. తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పాలనలో 10 ఏళ్ల పాలనలో కూడా ఇంటికొక ఉద్యోగం, 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులను పెద్ద ఎత్తున మోసం చేసింది. మళ్ళీ మేము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వస్తామని చెప్పేసి అనేక రకాల గ్యారంటీల పేరుతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 7 నెలలు అవుతా ఉంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఇచ్చినటువంటి హామీలకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో అందరికీ ఉద్యోగాలు కల్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఇప్పటికే ఈ రాష్ట్రంలో గ్రూప్ 2, గ్రూప్ 3 విద్యార్థులు నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఆ రకంగా వాయిదా వేయాలని చెప్పేసి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలని చెప్పేసి కూడా నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల ఆందోళనని పరిగణలో తీసుకొని గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలని, అదేవిధంగా గ్రూప్స్ పరీక్షల్ని డిసెంబర్ నాటికి వాయిదా వేయాలని కూడా డివైఎఫ్ఐ మహాసభ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది. దాంతోపాటు డిఎస్సి పరీక్షల విషయంలో కూడా వారికి ఉన్న ఆటంకాలని ప్రభుత్వం పరిశీలన తీసుకొని ఆ విధంగా డిఎస్సిని కూడా యథావిధిగా నిర్వహించేదానికోసం నిరుద్యోగుల నుంచి వస్తున్నటువంటి డిమాండ్లను కూడా పరిగణలో తీసుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని అమలు చేయాలని, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, అదేవిధంగా 4,000 రూపాయల నిరుద్యోగ భృతిని కూడా విడుదల చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన విధానాన్ని ప్రకటించాలని కూడా ఈ మహాసభ సందర్భంగా మేము తీర్మానం చేయబోతా ఉన్నాం. రానున్న కాలంలో విద్యా, ఉపాధి, నిరుద్యోగ సమస్య మీద పోరాడుతూనే ధరల మీద కానీ, ప్రజల సమస్యల మీద కానీ, ఇతరత్ర అనేక రకాల సమస్యల మీద డివైఎఫ్ఐ మరిన్ని ఉద్యమాలు నిర్మించడానికోసం ఈ మహాసభల్లో కొన్ని కీలకమైన కర్తవ్యాలు కూడా తీసుకోబోతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సాగర్, నాయకులు గొనెంకల సురేష్, కృష్ణ, శివకుమార్, మొగిలిచర్ల సురేష్, శ్రీనివాస్, శంకర్ అధిక సంఖ్యలో యువతి యువకులు పాల్గొన్నారు.